Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ ఎకానమీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ కన్నా ఉపయోగపడుతుంది. సో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మనకు కూడా నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి మన తెలుగు స్టేట్స్లోనే డెఫినెట్గా మీకు ఈ క్లాస్ కానీ లేదా మన మిగతా యూట్యూబ్ క్లాసెస్ కానీ మీకు డెఫినెట్గా ఉపయోగపడతాయి. అయితే మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలి, ఎకానమీకి సంబంధించి కానీ పాలిటీ కానీ హిస్టరీ కావాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను నేను, లేదంటే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేయండి, మీకు మంచి కంటెంట్ లభిస్తుంది ఇండియన్ ఎకానమీకి సంబంధించి. రీసెంట్గా నేనే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మనం Planning Commission చెప్పాం, ట్యాక్స్ సిస్టమ్ కూడా వేయడం జరిగింది ఈరోజు. ఓకే, అలాగే బడ్జెట్ చెప్పడం జరిగింది, అలాగే Planning Commission చెప్పడం జరిగింది. నెంబర్ ఆఫ్ టాపిక్స్ అయితే అయ్యాయి ఆల్రెడీ, ఒక్కొక్కటి గ్రాడ్యువల్గా అవుతున్నాయి అనమాట. Already Venkatesh Paramanchula sir classes కూడా మీకు అందులో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు చాలా మంచి కంటెంట్ మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దొరుకుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కాబ్ వెబ్ ఫెనామినన్ అంటే ఏంటంటే, what is called cobweb phenomenon? So ఏంటి అసలు చూద్దామండి. చూడండి, వస్తువుల యొక్క ధరలు అమాంతం పెరగడాన్ని కాబ్ వెబ్ ఫెనామినన్ అంటారా, లేదంటే వస్తువుల యొక్క ధరలు భారీగా తగ్గిపోవడాన్ని అలా అంటారా, వస్తువు ధరలు పెరుగుట, క్షీణించుట, మరలా పెరుగుట కాబ్ వెబ్ ఫెనామినా, సంవత్సరాలు గడిచిన వస్తువుల ధరలు ఎలాంటి మార్పు లేకపోవడం. ఓకే, సో మరి కాబ్ వెబ్ ఫెనామినన్ అంటే అర్థం ఏంటంటే వస్తువుల ధరలు పెరుగుతాయండి, తర్వాత మళ్ళీ తగ్గుతాయి, మళ్ళీ పెరుగుతాయి అనమాట. ఓకే, ఏంటి అసలు దీనికి గల కారణం ఏంటండి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే ఒక ప్రోడక్ట్కి మంచి డిమాండ్ వచ్చిందనుకోండి ఎగ్జాంపుల్, అది అప్పటికి ట్రెండ్ అవుతుంది. ఓకే, ఆ ట్రెండ్ వల్ల ఏమవుతుందంటే, సరే ఈ ప్రోడక్ట్కి ప్రజెంట్ ట్రెండ్ ఉంది కాబట్టి సో దీన్ని మనం ప్రజెంట్ మార్కెట్ చేసుకుందాం అని అనుకోని ఎక్కువ మంది ప్రొడ్యూసర్స్ దిగుతారు దానిలోకి. అంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. అది ఏదైనా ఒక ఐటమ్ అవ్వచ్చు, ఏదైనా క్రాప్ అవ్వచ్చు, ఎనీథింగ్ అనమాట. Let it become anything in the market అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మొబైల్ ఫోన్ ఉంది, ఇలాంటి మొబైల్ ఫోన్ ఫీచర్స్తోని okay so n number of okay mobile phone sales అయ్యాయి అనుకోండి, మిగతా వాళ్ళు మిగతా కంపెనీలు కూడా అలాంటి ప్రోడక్ట్ తయారు చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా దాని తలగా ధరలు పడిపోతాయి. మీకంటే మేము తక్కువకి ఇస్తున్నాం, లేదంటే వాళ్ళకంటే మేము తక్కువకి ఇస్తాం, మా దగ్గర కొనండి అని. సేమ్ ఇదే మన ఫుడ్ ఐటమ్స్ కూడా అగ్రికల్చర్ వచ్చినప్పుడు కూడా జరిగింది అనుకోండి ఎగ్జాంపుల్. అంటే ఈ సీజన్లో బాగా ఇది తింటారు కాబట్టి, లేదంటే ఇది అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రొడక్షన్ జరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే ధర ధర తగ్గిపోతుంది. మళ్ళీ ఏమవుతుంది, ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం తర్వాత మళ్ళీ పెరుగుతుంది. అంటే పెరగడం మళ్ళీ తగ్గడం మళ్ళీ పెరగడం, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది అని ఏమంటారంటే కాబ్ వెబ్ ఫెనామినన్ అంటారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ టర్మ్ ఇది, మనకి ఇన్ఫ్లేషన్లో వస్తుంది ఈ టాపిక్లో. నెక్స్ట్ ట్రైజమ్ అనే పథకాన్ని నిరుద్యోగ నిర్మూలన కోసం ఏ ప్రణాళిక కాలంలో ప్రారంభించారంట? ట్రైజమ్ అంటే training of rural youth in self employment అండి. ఫోర్త్ ప్లాన్ ప్రణాళిక సెలవ లేదా నిరంతర ప్రణాళికలో, ఫిఫ్త్ ప్లాన్ అంటే మనకి నిరంతర ప్రణాళికల్లో స్టార్ట్ చేశారు. నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ వరకు మనకి నిరంతర ప్రణాళికలు, దీన్ని మనం రోలింగ్ ప్లాన్స్ అంటారండి. రోలింగ్ ప్లాన్స్ అని మనకి జనతా ప్రభుత్వం అనమాట, మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం మనకు తీసుకొచ్చిందనమాట. సో ఏంటి అంటే వాస్తవానికి అసలు నిరంతర ప్రణాళికల కాన్సెప్ట్ మనకు వచ్చేసి స్వీడన్, ఓకేనండి, ఎకనామిస్ట్ అయినటువంటి గునార్ మిర్డాల్ అనే వ్యక్తి ఇచ్చారనమాట ఏషియన్ డ్రామా అనే పుస్తకంలో. అలాగే నెక్స్ట్ ఫస్ట్ ఈ ఈ నిరంతర ప్రణాళికలు ఇంట్రడ్యూస్ చేసిన కంట్రీ నెదర్లాండ్స్, సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసింది జపాన్. ఏంటి అసలు నిరంతర ప్రణాళికలు అంటే అర్థం ఏంటండి అంటే చిన్న చిన్న టార్గెట్లు పెట్టుకుంటూ మెయిన్ గోల్ రీచ్ అవ్వడం అనమాట. యాక్చువల్లీ మనం పెట్టుకున్న టార్గెట్ సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయిందనుకోండి, సో దాన్ని మళ్ళీ కొంచెం ఎన్హాన్స్ చేసి మళ్ళీ దాన్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయడం అనమాట. యాక్చువల్లీ దీన్ని నిరంతర ప్రణాళికల కాన్సెప్ట్. ఒకవేళ అది సక్సెస్ అవ్వలేదు అనుకోండి, మన యొక్క ఫార్ములాను మార్చుకోవడం అనమాట యాక్చువల్లీ. సో ఇది మనకు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ వరకు మనకి జనతా ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. సో ఆ గ్యాప్లోనే మనకి ట్రైసమ్ అనే పథకాన్ని ఆగస్టు పదిహేను నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులు, యువతి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకనమాట, వాళ్ళకి ఉన్నటువంటి అభిరుచుల ప్రకారం ఓకే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారనమాట. వాళ్ళు ఎందులో నిష్ణాతులు అయితే, వాళ్ళు ఎందులో స్కిల్ ఉంటుందో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తారనమాట. ఓకేనండి. సో ఇక్కడ ఒకసారి చూద్దామండి. జనతా ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధిని అందించడం కోసం ప్రారంభించినటువంటి పథకం అనమాట ఇది. యాక్చువల్లీ గ్రామీణ యువతకు స్వయం ఉపాధి శిక్షణ, స్వయం ఉపాధి కాకుండా వేతన ఉపాధికి కూడా విస్తరించారు దీన్ని. అంటే మనకి డబ్బులు ఇస్తే అంటే వేజెస్ అనమాట బేస్ చేసుకుని. ఇందులో కనీసం యాభై శాతం షెడ్యూల్ కులాల వారు, ఓకేనండి, షెడ్యూల్ తెగల వారు ఉండాలి ఫిఫ్టీ పర్సెంటేజ్. మళ్ళీ అందులో ఫార్టీ పర్సెంటేజ్ మహిళలు, ఓవరాల్గా ఫార్టీ పర్సెంటేజ్ ఉండాలి. మళ్ళీ ఈ ఫిఫ్టీ పర్సెంట్లో కూడా ఫార్టీ పర్సెంటేజ్ మెంబర్స్ అనమాట, ఓకే, మహిళలు ఉండాలన్నమాట యాక్చువల్లీ. సో ఇలా మనకి డిజైన్ చేశారు. ఈ పథకానికి అయ్యేటటువంటి వ్యయాన్ని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా భరిస్తాయి, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనమాట. శిక్షణా కాలం ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఉంటుందంట. ఈ శిక్షణ సాంకేతిక నైపుణ్యం, వ్యాపార దక్షత కల్పించే దిశగా ఉంటుంది. అంటే టెక్నికల్ నాలెడ్జ్ అనేది నేర్పిస్తారు ఇందులో, అలాగే బిజినెస్ మెలకలు కూడా నేర్పిస్తారు. దానికి అర్హత ఉన్న కుటుంబాల నుంచి ఒక యువకుడికి మాత్రం కల్పిస్తారు, అంటే ఒక అమ్మాయి లేదా ఒక అబ్బాయికి అనమాట. సో ఏంటంటే టైలరింగ్, ప్రింటింగ్, బైండింగ్, బుట్టలు అల్లడం, radio, T V repair, electrical works, pump sets repair, తేనె పరిశ్రమ, కోళ్ల పెంపకం, అంటే బిజినెస్ ఉంటుంది, టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ అండి, హెలికాప్టర్ మనీ విధానాన్ని అమెరికా ఆర్థికవేత్త ఫ్రెడ్మెన్ ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? హెలికాప్టర్ మనీ దీన్ని మనకి కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ టైంలో ఓకే అప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారు అనమాట చెప్పడం జరిగింది అనమాట. ఆ టైంలో చాలామందికి తెలిసింది హెలికాప్టర్ మనీ అనే టర్మ్ గురించి. ఓకే, మరి దీన్ని ఫస్ట్ టైము ఎప్పుడు ప్రతిపాదించారట ఫ్రెడ్మ్యాన్ అనే వ్యక్తి? Nineteen seventy five, sixty nine, nineteen eighty, nineteen ninety five అండి, నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ అనమాట. ఏంటి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో తీసుకొచ్చినటువంటి హెలికాప్టర్ మనీ అంటే అర్థం ఏంటంటే మన దేశ జీడిపి, ఓకే సో ఆ ప్రెస్ మీట్లో కేసీఆర్ గారు మాట్లాడుతూ దాదాపు రెండు వందల లక్షల కోట్లు ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క జీడిపి అనుకుంటే, అంటే మన యొక్క సంపద అనుకుంటే అందులో ఒక టెన్ పర్సెంటేజ్ కనుక మనం బయటకు తీసినట్లయితే, ఇది కనుక ప్రజలకు పంచితే ఏమవుతుందంటే మళ్ళీ అది రిటర్న్ వస్తుంది యాక్చువల్లీ కదా, మనీ అనేది రిటర్న్ వస్తుంది అనమాట యాక్చువల్లీ. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి కొనుగోలు శక్తి పెరుగుతుంది, పర్చేజింగ్ కెపాసిటీ పెరుగుతుంది అనమాట. యాక్చువల్లీ పర్చేజింగ్ పవర్ ప్యారిటీ పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా మళ్ళీ ఏమవుతుంది, మార్కెట్లో మనీ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది కాబట్టి. సో ఎందుకంటే ఈ పాయింట్ చెప్పడం గల కారణం ఏంటంటే మనకు లాక్డౌన్ వచ్చినప్పుడు వాస్తవానికి ఏంటండి అంటే ఎవరి దగ్గర మనీ లేదు. ఎందుకంటే పని చేస్తే పని చేయడానికి బయటికి వెళ్తేనే కదా మనకి మనీ వస్తుంది. పని చేయడానికి బయటికి వెళ్ళడానికి ఆస్కారం లేదు, లాక్డౌన్ ఉంది, ప్లస్ వైరస్ అనేది ఫాస్ట్గా అది ఒకరికొకరికి అంటేస్తుంది కాబట్టి. సో ఓన్లీ ఎసెన్షియల్ వర్క్స్ ఏవైతే అవి మాత్రం పనిచేసండి, మెజారిటీ అనమాట క్లోజ్ అయిపోయింది అనమాట యాక్చువల్లీ. సో ఆ టైంలో మరి ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, కొనుగోలు శక్తి తగ్గిపోతుంది కాబట్టి ప్రభుత్వమే మనీ కనుక సప్లై చేసినట్లయితే మళ్ళీ దాన్ని ప్రజలు ఖర్చు పెడితే మళ్ళీ మార్కెట్లోకి వస్తుందన్న ఉద్దేశంతో మనకు అప్పుడు చెప్పడం జరిగింది. ఈ హెలికాప్టర్ మనీ సిస్టమ్ అనేది నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో ఫస్ట్ టైం మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉన్నప్పుడు ప్రజలకు నేరుగా డబ్బులు చేరవేసి వారి యొక్క కొనుగోలు శక్తిని పెంచడం మెయిన్ టార్గెట్ అనమాట. పర్చేజింగ్ కెపాసిటీ, ప్రజల వద్ద డబ్బులు లేక కొనుగోలు శక్తి తగ్గిపోయిన నేపథ్యంలో డబ్బుల్ని విరివిగా ఇవ్వడం ద్వారా డిమాండ్ను సప్లైని పెంచడానికి దోహదపడుతుంది. పబ్లిక్ దగ్గర మనీ లేదు, అప్పుడేమవుతుంది, మనకి డబ్బులు డబ్బులు లేకపోతే కొనుక్కోలేం కదా మనం ఆటోమేటిక్గా. కాబట్టి ఇది డిఫ్లేషన్కి దారితీసే అవకాశం ఉంటుంది. అంటే మార్కెట్లో ఉన్న వస్తువులన్నీ అలాగే ఉండిపోతాయి అనమాట, డిఫ్లేషన్ వచ్చేస్తుంది. ఓకే, అంటే ఎవరు కొనకపోతే ఆటోమేటిక్ ధరలు కూడా తగ్గిపోతాయి. ఓకే, ఎక్కువ మనీ మార్కెట్లో ఉంటే ఇన్ఫ్లేషన్ వస్తుంది అనమాట, ఎందుకంటే డిమాండ్ పెరుగుతుంది కాబట్టి. సో ఇక్కడ డిమాండ్ సప్లై ప్రాబ్లమ్స్ వస్తాయి. వారికి ఉచితంగా డబ్బు పంపిణీ చేయడానికి హెలికాప్టర్ మనీ అంటారు. అమెరికాకు చెందినటువంటి ప్రఖ్యాత ఓకే ఆర్థికవేత్త ఫ్రెడ్మన్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో హెలికాప్టర్ మనీ విధానాన్ని ప్రతిపాదించారు. రెండు వేల రెండులో Federal Reserve Bank chairman Ben ఓకేనండి బెన్ బెర్నాంకే దీన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఈ విషయంలో మన దేశంలో ఆర్బీఐ కూడా కీలక పాత్ర ఉంటుంది. దీని ప్రకారం నోట్ల ముద్రణ కూడా తీసుకురావడం దీని ముఖ్య ఉద్దేశం. ఓకేనండి, ఏం చేస్తారంటే మనీ మానిటైజ్ చేస్తారనమాట. యాక్చువల్లీ చూడండి, మానిటైజేషన్ అంటే అర్థం ఏంటి, డిమానిటైజేషన్ అంటే అర్థం ఏంటంటే, డిమానిటైజేషన్ అంటే అర్థం ఏంటి, మనకి మనీ అనేది కరెన్సీ రద్దు చేయడం. ఓకే, మనీ మానిటైజేషన్ అంటే అర్థం అంటే కరెన్సీ ప్రింటింగ్ అనమాట. ఎక్కువ కరెన్సీని ప్రింట్ చేసి మార్కెట్లో మనీ సర్క్యులేషన్ పెంచడం అనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనండి, అయితే దీని ద్వారా ఇన్ఫ్లేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు ఇది ఉండదు. ఈ హెలికాప్టర్ మనీని క్వాంటిటేటివ్ ఈజింగ్ విధానం అని కూడా అంటారంట, క్వాంటిటేటివ్ ఈజింగ్ అని కూడా అంటారంట. రెండు వేల ఎనిమిదిలో అమెరికా, రెండు వేల పదహారులో జపాన్ కూడా కొనసాగించింది. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో రెసెషన్ వచ్చింది అమెరికాలో, ఆ టైంలో వాళ్ళు కూడా ఉపయోగించారు దీన్ని. జింబాబ్వే, వెనిజులా వంటి దేశాలు కూడా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయి ఆ టైంలో కూడా. ఓకేనండి, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కోవిడ్ సంక్షోభ సమయంలో ఈ విధానాన్ని అనుసరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక శాఖ చర్యలను పరిశీలిస్తే ఈ విధానాన్ని అవలంబించాలి, అప్పటికి అది ఫ్లెక్సిబిలిటీ కాలేదనమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, పేదరికానికి కారణం పేదరికమే అనే విషయాన్ని వివరించిన ఆర్థికవేత్త ఎవరు? సో ఒక వ్యక్తి పేదవాడిగా ఉండిపోవడానికి తన పేదరికమే కారణం అంటే ఇక్కడ సార్ పేదరికం ఉండిపోవడానికి పేదరికం కారణం ఏంటి సార్ అని అంటే ఇక్కడ మనం ఏంటంటే ఒక పూర్ పర్సన్ కనుక ఇంకా ఏ వరకు దొరకకపోయినా లేకపోతే ఏ వరకు చేయకపోయినా ఇంకా ఇంత పేదరికంకి వెళ్ళిపోతారు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్, అదొక విష వలయంలాగా అయిపోతుంది. ఓకేనండి, అదొక విష వలయంలో అయిపోతుంది అని చెప్పారనమాట. యాక్చువల్లీ అది ఎవరు చెప్పారు చూద్దాం. Ragnar Nurkse, Adam Smith, Amartya Sen and Lakdawala అండి. రగ్నార్ నర్క్స్ అని అమెరికన్ ఎకనామిస్ట్ చెప్పారనమాట. చూడండి, ఇక్కడ పేదరికానికి గల కారణం పేదరికమే అని రగ్నార్ నర్క్స్ వివరించి పేదరికాన్ని మరింత పేదరికం సృష్టించి ఆర్థిక వ్యవస్థను ఒక విషవలయంలోకి నెట్టివేస్తుందని చెప్పాడు అనమాట ఇతను యాక్చువల్లీ. ఓకేనండి, సో ఆల్రెడీ పావర్టీ ఉంది, సో ఇంకా పావర్టీ అనేది పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, పేదరికం మరింత పేదరికం సృష్టిస్తుందని చెప్పడం. ఇక్కడ మీకు ఒక ఎగ్జాక్ట్ పాయింట్ చెప్పాలంటే డబ్బులు అనేవి ఓకే సృష్టించాలంటే మళ్ళీ డబ్బే సృష్టిస్తుంది అని చెప్పడం. ఇక్కడ ఎలా అంటే ఎగ్జాంపుల్ మీకు ఒక బిజినెస్ పెట్టారనుకోండి, ఎవరైనా ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. సో జాబ్ అనుకోండి, మంత్లీ మంత్లీ పని చేస్తారు, ఖచ్చితంగా శాలరీ వస్తుంది, మంత్లీ మంత్లీ రెక రికరింగ్ అవుతుంది మనీ. బిజినెస్ పెట్టుకున్నారు అనుకోండి, సో వాళ్ళు నిద్రపోయిన టైంలో కూడా సంపాదిస్తారు కొంతమంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు ఉంటారు, వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంతో కొంత సంపాదిస్తూనే ఉంటారు. లక్ష్మీ మిత్తల్ గారు కానీ, అంబానీ గారు కానీ, ఇలా ఎవరెవరు టాటా గారు కానీ, వీళ్ళంతా ఏంటంటే అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో అలా నిరంతరం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తారు, అందులో నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి అనమాట. యాక్చువల్ అంటే మనీయే మనీ సంపాదిస్తుంది. ఇంకా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే రెడీ సినిమాలో నాజర్ గారు చెప్తారు, మీకు ఎన్ని కోట్లు ఉన్నాయండి అని అడిగితే ఒక కోటి సంపాదించినంత వరకు నాకు గుర్తుంది, కానీ ఆ తర్వాత ఆ కోటి ఎన్ని కోట్లు సంపాదించిందో నాకు గుర్తులేదంటారు అతను యాక్చువల్లీ. సో అలా ఏంటండి అంటే ఒకసారి మనీ సంపాదిస్తే మనీ ఎలా అయితే సంపాదిస్తుందో పేదరికం కూడా అంతే. ఒకసారి పేదరికం వచ్చిన తర్వాత ఒకవేళ దాన్ని కనుక రికవర్ చేసుకొని బయటకు రాలేకపోతే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా పేదరికంలోకి వెళ్ళిపోతాయని చెప్పడం వీళ్ళ ఉద్దేశం అనమాట. వెనకబడిన దేశాల్లో అల్ప ఆదాయమే విషవలయాలకు గల కారణం, అంటే తక్కువ ఇన్కమ్ రావడం వలన అలా జరుగుతుంది అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఈవెన్ పావర్టీ ఉన్నప్పుడు కూడా మన కొటేషన్ ఉంటుంది, పేదవాడిగా జన్మించడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం మాత్రం నీ తప్పే అని. ఎందుకంటే మనకు అవకాశాలు వస్తే దాన్ని సద్వినియోగం చేసుకుని ఇవన్నీ. అలాగే పేదరికాన్ని రూపుమాపేది చదువు మాత్రమే. Education is the most important weapon అనమాట to reduce the poverty. Okay, డెఫినెట్గా అనమాట hundred percent we should accept it. Okay, so ఇలా ఏంటండి అంటే ఒకవేళ అనాథరైజ్డ్ సెక్టార్లో కనుక వెనకబడిన దేశాలు పనిచేస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళకి ప్రోగ్రెసివ్ అనేది లేకపోవడం వల్ల, లిటరసీ రేట్ లేకపోవడం, సరైనటువంటి అవకాశాలు లేకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా మళ్ళీ పావర్టీలోకి వెళ్ళిపోతే ఇదే పేదరిక విషవలయంగా చెప్పారు మనకి. డిమాండ్ మరియు సప్లై కోణాల్లో, అంటే డిమాండ్ పరంగా సప్లై పరంగా అనమాట ఈయన వర్ణించడం జరిగింది Ragnar Nurkse. I think mostly America అనుకుంటే అతను, రైట్, ఒకవేళ కాకపోతే మీరు చెప్పచ్చు. రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి నీతి ఆయోగ్ అనమాట ఒక కమిటీ వేస్తాను, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రుల కమిటీ అనమాట. దానికి అధ్యక్షులు ఎవరు, సీఎంస్ కొంతమందిని ఆ కమిటీలో ఉంచి దానికి ఒక చైర్మన్ అపాయింట్ చేస్తారండి. ఎవరు వేస్తారంటే నీతి ఆయోగ్. అప్పుడు ఆ ఇయర్లోనే వచ్చింది NITI Aayog, National Institution for Transforming India రెండు వేల పదిహేనులో ఎగ్జిస్ట్ అయింది. వాళ్ళు వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో వాటిలో కొన్నింటిని పరిశీలించి ఎలా దీన్ని డీల్ చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీ వేశారనమాట. కమిటీకి చైర్మన్ ఎవరు అప్పుడు రెండు వేల పదిహేనులో నారా చంద్రబాబు నాయుడు, శివరాజ్ సింగ్ చౌహాన్, నితీష్ కుమార్ అండ్ మనోహర్ పారికర్ అండి. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండేవారు అతనప్పుడు. ఓకే, మరి ఈయన ఏం చెప్పారంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ బాగా ఎక్కువైపోయాయి కాబట్టి దాన్ని డివైస్ చేయమని చెప్పారనమాట. వాటిని core of the core, core అంటేనే మెయిన్ పథకాలు, మెయిన్లో మళ్ళీ మెయిన్ అనమాట, కోర్ ఆఫ్ the core పథకాలు, అలాగే core schemes, next optional schemes, మూడు రకాలుగా చెప్పారనమాట. ఈ కోర్ పథకాలను ఏమంటారంటే ఫ్లాగ్షిప్ స్కీమ్స్ అంటారు అనమాట. ఇది నేను మీకు డీటెయిల్ చెప్తాను తర్వాత కాలంలో, అసలు core of the core schemes ఏంటి, కోర్ స్కీమ్స్ ఏంటి, ఫ్లాగ్షిప్ స్కీమ్స్ ఏంటి, మనం డిస్కస్ సారీ ఆప్షనల్ స్కీమ్స్ ఏంటి డిస్కస్ చేద్దామండి. ఇవేంటంటే మెయిన్లీ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కంప్లీట్గా స్పాన్సర్ చేస్తుంది కొన్నింటిని, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఒక రేషియోలో భర్తీ అంటే భరిస్తాయి అనమాట. ఇందాక మనం ట్రైసమ్ చెప్పినట్టు. ఇంకొన్ని ఏంటంటే ఆప్షనల్ అనమాట, స్టేట్ గవర్నమెంట్స్ ఓన్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది వేరే విషయం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది కొంతవరకు. నెక్స్ట్ అండి, సిపిఎస్సి లక్షణాల్లో క్రింది వాటికి సంబంధించి సరికానిది ఏది? సిపిఎస్సి అంటే అర్థం ఏంటంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్, వీటిని మనం పిఎస్సీలు అంటాం. ఇండియాలో మహారత్న, నవరత్న, మినీరత్న అని అంటారండి. ఏంటంటే అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క వాటాట యాభై ఒక్క శాతం లేదా అంతకు మించి ఉండాలంట సిపిఎస్సి అవ్వాలంటే. కంపెనీల చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ అయి ఉండాలంట. పేరు చివర లిమిటెడ్ అనే పదం ఉండాలంట. పైవన్ అంటే ఇవన్నీ కరెక్టే సిపిఎస్సి. ఓకేనండి. మీరు ఏ పిఎస్సి తీసుకున్నా అంటే ఎనీ కైండ్ ఆఫ్ సిపిఎస్సి తీసుకున్నా చివరిలో లిమిటెడ్ అనే పదం ఉంటుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది పిఎస్సి అయితే అంటే పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అంటే ప్రైవేట్ పబ్లిక్ మరియు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అయితే కనీసం యాభై ఒక్క శాతం గవర్నమెంట్ది ఉంటుందండి షేర్. కేంద్ర ప్రభుత్వం షేర్ ఫిఫ్టీ వన్ పర్సెంట్ పక్కాగా ఉంటుంది, మిగతాది ప్రైవేట్ వాళ్ళది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే రెండు ఈక్వల్ అయిపోతాయి. అదే గవర్నమెంట్ది ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే ప్రైవేట్ సంస్థ అయిపోతుంది. అందుకనే minimum fifty one percent central government ఉంటే మిగతా అంతా ఫార్టీ నైన్ వేరే వాళ్ళది, అప్పుడు ఎంతోనో డామినేషన్ గవర్నమెంట్ది ఉంటుంది అనమాట అక్కడ. సో నెక్స్ట్ కంపెనీల చట్టం ప్రకారం రిజిస్టర్ అయి ఉండాలన్నమాట. ఎందుకంటే కంపెనీస్ యాక్ట్ ఉంటుంది కదా, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అనుకుంటా కంపెనీస్ యాక్ట్, దాని ప్రకారం రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. సో పైవన్నీ కరెక్ట్ అనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ క్వశ్చన్స్. ఓకే, సో దీనికి సంబంధించి మనం ఏ టాపిక్ తీసుకున్నా సరే చాలా డీటెయిల్డ్గా మీకు నీట్గా మంచి ఇన్ఫర్మేషన్తో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాలిటీ హిస్టరీ కూడా ఇదే రేంజ్లో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి అయితే ఆల్రెడీ సిలబస్లు కూడా కంప్లీట్ అయిపోయి ఏవో రెండు మూడు మినహాయిస్తే మ్యాక్సిమం సిలబస్ అయిపోయింది. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, డెఫినెట్గా మీ ఎగ్జామ్స్కి ఉపయోగపడే కంటెంటే చెప్తాను నేను. ఓకే, ఖచ్చితంగా మీకు మ్యాక్సిమం ఈజీగా ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి మనం చెప్పే కంటెంట్, మీకు సింపుల్గా అండర్స్టాండ్ అవుతుంది. ఒకసారి మన కంటెంట్ అంతా వీడియో కంటెంట్ విన్న తర్వాత మీరు ఏ బుక్ చదువుకున్నా సరే మీకు సింపుల్గా అండర్స్టాండ్ అయిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best. కింద డిస్క్రిప్షన్లో balu I Q app link ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే రెగ్యులర్గా మన వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది.